సత్యసాయి జిల్లా కదిరి తనకల్లు ఇక్కడ నాయకులు ఎవరూ లేరు. ప్రతి ఒక్కరం వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ కార్యకర్తలమే. మనమందరం పార్టీ కోసం పనిచేసే జగనన్న సైనికులమని కదిరి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఎమ్మెల్యే అభ్యర్థి బిఎస్ మక్బూల్ పేర్కొన్నారు.
మార్చి మూడవ తేదీన మంత్రి పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డి పర్యటన ఏర్పాట్లపై గురువారం తనకల్లు ఎస్ఎంఎన్ ఫంక్షన్ హాల్లో కార్యకర్తలతో ఏర్పాటు చేసిన సమీక్ష సమావేశానికి ముఖ్య అతిథిగా హాజరైన ఆయన మాట్లాడుతూ, విశ్వసనీయత కలిగిన వివక్షత లేని పార్టీ మనది. మనమందరం జగనన్న ఆశయాల కోసం కలిసి పనిచేద్దాం. పేదల సంక్షేమం కోసం రెండవసారి పార్టీని గెలిపిద్దాం. ప్రతి కార్యకర్తను గుర్తుపెట్టుకుంటాం. అందరి సమస్యలు పరిష్కరిస్తాం. మార్చి మూడవ తేదీ మంత్రి పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డి కార్యక్రమాన్ని విజయవంతం చేద్దాం. ఈ కార్యక్రమంలో రాష్ట్ర సీఈసీ సభ్యులు పూల శ్రీనివాసరెడ్డి, మాజీ రాష్ట్ర కార్యదర్శి వజ్ర భాస్కర్ రెడ్డి, వైఎస్ఆర్సీపీ నాయకులు సాదత్ అలీఖాన్, కాద్రి లక్ష్మీ నరసింహస్వామి ఆలయ చైర్మన్ గోపాలకృష్ణ, మండల వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నాయకులు, కార్యకర్తలు పాల్గొన్నారు.
ఎవరికి ఏ అవసరం వచ్చినా మీ ద్వారా నడిపించాలి. కాబట్టి మీరు అర్థం చేసుకొని కార్యకర్త ప్రతి ఒక్కరి
నాయకులందరినీ పరిచయం చేసి ఆ తర్వాత భారీగా బహిరంగ సభ ఆయన ఇచ్చే సందేశం.
ఇప్పటి నుండి మీ ద్వారా ఇంతకుముందు జరిగింది ఏమో మాకు తెలియదు. కార్యకర్తలు మాత్రం మీరు మీ భుజాన్ని పెట్టుకొని ముందుకు నడిపించుకుంటే భవిష్యత్తులో మీరు ఏ పదవి అలంకరించినా మేము తోడ్పాటుగా ఉంటామని.
మేమంతా కష్టపడి రానున్న ఎన్నికల్లో మళ్ళీ జగన్ ఎలా ముఖ్యమంత్రి చేసుకోవాలనేది ఇక్కడ ప్రధాన అంశం. కాబట్టి కొంచెం ఇక్కడ కొంచెం సేపు మౌనం పాటించి శ్రద్ధగా వినాల్సిందిగా అందరినీ నేను కోరుకుంటున్నాను. ఈరోజు ప్రధానంగా తనకల్లు మండలానికి రావడానికి కారణం ఏమంటే, మూడవ తేదీ ఆదివారం మన మంత్రివర్యులు గౌరవనీయులైన పెద్దిరెడ్డి రామచంద్రరెడ్డి గారు కదిరి నియోజకవర్గం ఆరు మండలాల్లో పర్యటిస్తున్నారు. దానికి గాను ఏర్పాట్లు ఎలా చేయాలని దానిపైన ప్రధానాంశంగా ప్రధానంగా మేము చర్చించుకోవాల్సిన చర్చించుకోవాల్సిన అవసరం ఉంది. వాళ్ళు మొదటగా తనకల్లు మండలానికి వస్తున్నారు. ఎనిమిదిన్నరకు చీకటి మాన్పల్లి దగ్గర ఆయన వస్తారు. అక్కడి నుంచి ఆయనకి welcome చెప్పి కుక్కంటి క్రాస్ నుంచి మూడు కిలోమీటర్ దూరంలో దేవాలయం ఉంది, అక్కడికి పోయి ఆయన పూజ చేస్తారు. దాని తర్వాత మేము మీటింగ్ ఎక్కడ పెట్టాలి, ఎందుకంటే ఈ మీటింగ్కి ఎంతమంది క్రౌడ్ వస్తుందని దానిపైన డిపెండ్ అవుతుంది లొకేషన్. ఐదారు వేల మంది కన్నా పదివేల మంది కన్నా తక్కువ ఉండకూడదు అనేది. ఎందుకంటే కదిరి నియోజకవర్గంలో తనకల్లు అతిపెద్ద మండలం ఆరు మండలాల్లో. కాబట్టి ఈ ప్రోగ్రాం ఎట్లా జరుగుతుందో మిగతా మండలాల్లో ఇదే బేస్ పైన ప్రోగ్రాం జరుగుతాయి. దీన్ని మేము విజయవంతం చేయాల్సిందిగా మరియు ప్రోగ్రాం ఎలా చేయాల్సిందిగా మిమ్మల్ని కూడా అడ్వైజర్స్ అడుగుతున్నాము. కాబట్టి మీరు చెప్పండి ఎక్కడ చేస్తే బాగుంటుందనేది. దాని తర్వాత మేము చెప్తాం. అందరూ కలిసి ఒక వెన్యూ సెలెక్ట్ చేసి దీన్ని ఫైనల్ చేయాల్సిందిగా మిమ్మల్ని అందరినీ నేను కోరుకుంటున్నాను. అన్న చెప్తున్నట్లు ఈ అన్న ఏం చెప్తున్నాడంటే గడిచిన రోజుల్లో మేము చాలా ఇబ్బంది పడినాము, చాలా పోగొట్టుకున్నాము. ఇప్పుడు టూ వీలర్లో వచ్చిన రావాలన్నా కానీ చాలా ఖర్చులు అవుతాయి అదే అని చెప్తున్నారు. దాని గురించి తప్పకుండా మేము చర్చిస్తామన్నా. దానికి మేము కూర్చొని ఏడో ఒక పది పదహైదు మంది ఏం చేయాలా, ప్రోగ్రామ్ ఎట్లా సక్సెస్ చేయాలా, ఎట్లా రావాలనేది తప్పకుండా మేము చర్చిస్తాం. కాబట్టి మీరందరూ చీకటి మాన్పల్లికి ఎనిమిది గంటలకు రావాలా, మంత్రి గారిని welcome చేసుకుని అక్కడి నుంచి బైక్ ర్యాలీ ఉంటుంది. బైక్ ర్యాలీ ఒక తక్కువ అంటే నూరు నుంచి నూట యాభై వెహికల్స్లో ఆయన రిసీవ్ చేసుకొని మేము కదిరి నుంచి వస్తాం. దాని తర్వాత పూజ చేసుకొని కుక్కటి క్రాస్ నుంచి.